జగ్గంపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహుని గెలిపించేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని నరసింహం కోడలు శ్రీనిధి, కుమార్తె ప్రసూన అన్నారు.
తోట నరసింహం తరపున ప్రచారం నిర్వహిస్తున్న వారు జగ్గంపేటలో రెండో రోజు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రచారంలో ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తుందని, జగన్ అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలకు ప్రజలు ఆకర్షితులై మళ్లీ జగన్ను గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు ఒమ్మి రఘురాం, బండారు రాజా, కరుటూరి వీర్రాజు, ఆకుల శ్రీధర్, చెరుకూరి జయరాజ్, కురుటూరి రాజు, కొండ్రోతు పైడియా, ఎస్ఏ గపూర్, సుప్ప రఘునాథ్, నీలపల్లి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
మేడం ఎలా చూడండి మేడం, మేడం ఎలా చూడండి.
జై జగన్, జై జగన్, జై జగన్. తోట నరసింహ నాయకత్వం, తోట నరసింహ నాయకత్వం.
మేము మా నాన్నగారు గురించి అని ఇప్పుడు గడప గడపకి తిరగడం జరుగుతుందండి. ఇప్పుడు పదమూడో తారీఖున మనకి ఎలక్షన్లు వస్తున్నాయి కదా, దాంట్లో భాగంగా గడప గడపకి తిరిగి మా నాన్నగారు తోట నరసింహం గారిని, ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ గారిని నెగ్గించమని అడుగుతున్నామండి. మాకు స్పందన అయితే చాలా బాగా వస్తుందండి. అందరూ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాల వల్ల కానీ, ఆయన పెట్టిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల కానీ చాలామంది అసలు మీరు మమ్మల్ని అడగవద్దండి, మేము జగన్ గారికే వేస్తాము అని చాలా గట్టిగా చెప్తున్నారండి. అసలు అయితే మేము ఏ ఇంటికి వెళ్ళినా చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందండి జగన్ గారు పెట్టిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల కానీ, ముందుగా ముందు టర్మ్ టర్మ్లో నరసింహ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల కానీ అవన్నీ ఇప్పటికీ కూడా జనాలు గుర్తుపెట్టుకుని నరసింహ గారు మాకు పదేళ్ళ క్రితం కూడా మాకు ఇలా చేశారమ్మా, మేము ఎలా మర్చిపోతాము అని చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. దానివల్ల మా అందరికీ కూడా చాలా బాగుంటుందండి.
అండి తిని మా ఆడపడుచు తోట నరసింహ గారు అమ్మాయి. ఈ మేము గత రెండు రెండున్నర నెలలుగా ఈ ఎన్నికల ప్రచారంలో తిరుగుతున్నాము. ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఎవరైనా కూడా జగనే మా పెద్ద అబ్బాయి, జగన్ గారే మమ్మల్ని బాగా చూసుకున్నారు, ఆయనకే ఓటేస్తాము అన్న విధంగా మాట్లాడుతున్నారు. తోట నరసింహ గారు కూడా గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా, మంత్రిగా, మళ్ళీ మళ్ళీ పార్లమెంట్ సభ్యులుగా పనిచేశారు. ఆయన చే ఆయన గతంలో చేసిన మంచి కార్యక్రమాలు ఈ రోజుకి కూడా ప్రజలు ఏది కూడా మర్చిపోలేదు. ఆయన కూడా చాలా బాగా గుర్తుపెట్టుకుని ఆయన వల్ల మేము ఎంతో లబ్ధి పొందాము. మళ్ళీ ఆయన వస్తేనే జగ్గంపేటకి అభివృద్ధి అన్నది ఉంటుంది అని భావిస్తున్నారు ప్రజలు కూడా. సో ఖచ్చితంగా ఈసారి తోట నరసింహ గారే ఎమ్మెల్యేగా నెగ్గుతారని మేము అందరం భావిస్తున్నాం. జగన్ గారే ముఖ్యమంత్రి అవుతారు.